దైవం కన్నా కర్మమే గొప్పదనే విషయాన్ని కవి అనేక దృష్టాంతాలతో ఈ పద్యంలో వివరిస్తున్నాడు. నలువ కులాలు భంగి నలిన ప్రభవాండమునందు దేనిచే నిలిచే దశావతారబన నిష్ఠితుడై మురారి దేనిచే పెలుచ కపాల హస్తుడై భిక్షుకుడై పురారి దేనిచే అల రవి దేనిచే తిరుగు ఆ ఘన కర్మము వంద్యమే కదా. ఏ కర్మవశంచే సృష్టికర్తయగు బ్రహ్మదేవునంతటి వాడే కుండలను తయారు చేసే కుమ్మరి మాదిరిగా వివిధ ప్రాణులను సృష్టించడానికి నియమింపబడ్డాడో, ఏ కర్మ ఫలితంగా విష్ణుమూర్తి దశావతారాలు అనే అడవిలో త్రోయబడ్డాడో, ఏ కర్మ కారణంగా శివుడు చేత భిక్షాపాత్రను పట్టుకొని బిచ్చగాడుగా తిరిగాడో, ఏ కర్మ ఫలితంగా సూర్యుడు ఆకాశ మార్గాన సర్వదా తిరుగుతూ ఉంటాడో, అట్టి సర్వ నియమన శక్తి కలిగిన కర్మకు నా నమస్కారము. బ్రహ్మ సామాన్యుడు కాదు, త్రిమూర్తులలో ఒకడు. అలాంటి బ్రహ్మదేవుడే నిత్యము వివిధ ప్రాణులను వస్తువులను సృష్టించే కార్యక్రమంలో నియమింపబడ్డాడు. కుమ్మరివాడు కుండలు చేసినట్లుగా నిత్యము ప్రాణులను సృష్టించే కార్యక్రమంలో విశ్రాంతి లేకుండా సతమతమవుతున్నాడు. త్రిమూర్తులలో రెండో వాడైన విష్ణుమూర్తి స్థితికారుడు. ధర్మానికి గ్లాని కలిగి అధర్మం పెచ్చు పెరిగినప్పుడు అధర్మకారకులైన వారిని సంహరించి ధర్మాన్ని సంస్థాపించడానికి విష్ణుమూర్తి పది అవతారాలు ఎత్తవలసి వచ్చింది. ఇక శివుడు కపాలాన్ని చేతపట్టుకొని ఇంటింటా తిరుగుతూ భిక్షాటన చేస్తూ తిరిగాడు. సూర్యభగవానుడేమో నిరాలంబమైన ఆకాశంలో ఎల్లప్పుడూ విశ్రాంతి లేకుండా తిరుగుతున్నాడు. త్రిమూర్తులు, సూర్యభగవానుడు అంతటి వారికే ఈ స్థితి కలిగిందంటే దానికి కారణం వారి కర్మబలమే. కనుక కర్మే సమస్తాన్ని నియమిస్తుందని భావము. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.